హాయ్. ఈరోజు కూడా మరొక ఒక మంచి మైండ్ సంబంధించిన విషయమే ఈరోజు కూడా మాట్లాడబోతున్నాను. హెల్త్ని వదిలేసి ఇంకో వేరే టాపిక్ తీసుకుంటున్నానని చెప్పుకోవద్దు. చిన్నప్పుడు మా నాన్నగారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే మైండ్ is అంటే మైండ్ ఒకటే, అంటే హెల్త్ అంటే ఓన్లీ ఫిజికల్ది కాదు, ఫిజికల్గా, మెంటల్గా, సో ఎమోషనల్గా, ఈవెన్ ఏంటది సోషల్గా అన్ని విధాలు అన్ని రంగాల్లో ఓవరాల్గా హెల్తీగా ఉండడం అనే విషయాన్ని సో ఒక ఒక డెఫినేషన్లో చెప్పేవారు. అవన్నీ నాకు బట్టి లేదు కానీ జస్ట్ చెప్తున్నా. సో ఈరోజు అందరూ ఏం చేస్తున్నారంటే హెల్త్ అంటే ఓన్లీ సన్నం అయిపోవడము, లావ్ అయిపోవడము, ఇట్లా ఏదో డైట్ మీద పెట్టుకుంటున్నారు. సో నా నా ఆలోచన ఏంటంటే నేను కూడా సడన్గా సన్నం అయిపోయాను. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కేజెస్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో తగ్గిపోయాను. ఒకేసారి నన్ను ఇంత చబ్బీ చబ్బీగా చూసిన వాళ్ళు ఇంత చిన్న మొహంతో చూడలేకపోతున్నారు చాలామంది. చాలామంది నన్ను జ్యోతి ఇలా బాగాలేదు, నువ్వు కొంచెం లావవ్వు అని అంటున్నారు కూడా. సరే, ఈ ఈ పై రూపాయలు అందరూ చూస్తారు. సో పై వాళ్ళు పైది కాదు, అసలైన లోపలిది చాలా ఉంది, అవన్నీ చెప్పాను నేను. సో ఈరోజు కూడా నా టాపిక్ ఏంటి అంటే అసలు మైండ్ అనేది అన్నింటికి కేంద్రం అయినప్పుడు మైండ్ని ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో నా మట్టుకు నాకైతే కొంచెం నిద్ర తక్కువే. అది ఏంటో చిన్నప్పటి నుంచి అది అది మరి నాకు నా బలము మరి నా బలహీనత నాకైతే తెలియదు. ఏంటంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కరెక్ట్గా పడుకుంటే చాలా నాకు సరిపోతుంది. నాకు నిజంగానే చాలా మంచిగా నేను పగలంతా కూడా అసలు హ్యాపీ. ఎప్పుడు ఏ రోజు పడగలు పడుకోవడం అలాంటివి కూడా నాకు చిన్నప్పటి నుంచి పెద్దగా అలవాటు. ఈ మధ్య ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు చాలా విషయాలు నేను తగ్గించుకుంటూ వస్తూ వలన బహుశా కొంచెం ఖాళీ అయితే దొరుకుతుంది. అప్పుడప్పుడు ఏమైనా కొంచెం అలా పడుకుంటానేమో కానీ అసలు మామూలుగా అయితే అసలు పగలు పడుకోవడం అనేది నాకు నా లైఫ్లో కూడా ఎప్పుడూ జరిగేది కాదు. సో అయినా కూడా నాకు నిద్ర బాగానే సరిపోయేది, అన్నీ ఇదిగానే ఉంది. సరే, ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటి అంటే మైండ్కి మనం ఎంత రెస్ట్ ఇస్తున్నాము, లేకపోతే మైండ్ని ఎలా యూస్ చేస్తున్నాము, మనకున్న పవర్స్ని ఎలాగ మనం ఏమంటారు దాన్ని యూటిలైజ్ చేస్తున్నాము, సో అది మన సక్సెస్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను అందరికీ చెప్తూ ఉంటాను, సక్సెస్ఫుల్ పీపుల్కి లేకపోతే అన్సక్సెస్ఫుల్ లేక ఇంకా సక్సెస్ కాని పీపుల్కి తేడా ఒకే ఒకటి ఏంటంటే అదే పనులు వాళ్ళు చేస్తారు, కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేస్తారు కదండి. సో పచ్చళ్ళు అమ్మే వాళ్ళందరూ దా రామోజీలు ఎవరు పచ్చళ్ళు అమ్మడం కూడా ఒక సిస్టమేటిక్గా అమ్మాడు రామోజీ గారు, ధనవంతులయ్యాడు. అట్లా అంతే, అంతకంటే ఇంకా ఏమీ డిఫరెన్స్ లేదు. వాళ్ళకి ఏమి రెండు కొమ్ములు ఎక్కువ ఉండవు, ఏమో వాళ్ళు పేదరికంలోనే వస్తారు, మనలాగే వాళ్ళకి కష్టాలు ఉంటాయి, మనలాగే అన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే డిఫరెంట్గా థింక్ చేస్తారు, డిఫరెంట్గా ఆలోచిస్తారు. మనం కొంచెం వాళ్ళు అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచిస్తారు. సో మనం ఏంటంటే ఎప్పుడు నాలుగు గంటలు ఏంటిది అందరిని తిట్టుకుంటూ చూడండి ఎక్కడ టైం వేస్ట్ చేసుకుంటాం, ఆ ఏజ్ ఆ టైంని వాళ్ళు ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకుంటారు. సో వాళ్ళకి ఏం పెద్ద టాలెంట్స్ ఉండవు, కానీ వాళ్ళ టాలెంట్స్నే ఇతరుల టాలెంట్స్ని ఎలా యూస్ చేసుకోవాలో తెలుసు. అది కదా రామోజీ గారికి అన్నీ తెలియదు, ఆయనకి పేపర్లో ఎడిటోరియల్ ఎలా రాయాలో తెలియదు, లేకపోతే ఆయనకి ఏదో పెద్ద టాలెంట్స్ ఉన్నాయని అనుకోవడానికి ఏమి ఉండదు. కానీ బట్ they don't అంటే యూస్ అంటే వాళ్ళ వాళ్ళకున్న ఆపర్చునిటీస్ని వాళ్ళు వాడుకోవడం వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏమి పెద్ద టాలెంటెడ్ కాకపోయినా కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ద్వారా వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో మనకు తెలుసు. సో ఇవన్నీ చెప్పాల్సింది ఓవరాల్గా ఏంటంటే అన్నిటికీ కేంద్రం మైండే. సో మీరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, లేకపోతే బయట బయట తగ్గాలనుకుంటున్నారు. యూట్యూబ్లో చూస్తే అటు ఇటు కన్ఫ్యూజన్ కదండి. కొంతమంది ఏమో అన్నం తినొచ్చు అంటారు, కొంతమంది తినకూడదు అంటారు, కొంతమంది ఫ్రూట్స్ తినాలి అంటారు, కొంతమంది ఫ్రూట్స్ తినకూడదు అంటారు, కొంతమంది కూరగాయలే తినాలి ఆ మాంసం తినకూడదు అంటారు, కొంతమంది మాంసమే తినాలి కూరగాయలు తినకూడదు అంటారు. ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది కన్ఫ్యూజన్ కదండి. సో ఇప్పుడు నేను కూడా చెప్తున్నప్పుడు కూడా చాలామంది నీవు ఎలాగ నువ్వు ఇంత పర్ఫెక్ట్గా గంట కొట్టి ఎలా చెప్పగలుగుతున్నావు? సో నేను ఎప్పుడు ఏం నమ్ముతానంటే, నేను ఒక బుక్ వామనని మీకు చెప్పాను. సో పుస్తకాలు నేను చాలా రీసెర్చ్ చేస్తూ ఉంటాను, పుస్తకాలు చాలా చదువుతూ ఉంటాను. సో పుస్తకాలు చదివితే మీకు వచ్చేస్తుంది అంటే కాదు, అది కూడా ఏంటంటే కరెక్ట్ పుస్తకాలే చదువుతాను. అంటే మ్యాక్సిమము నాకు మాకేంటంటే ఒక అసోసియేషన్ ఉంది, మిలీనియర్స్ అసోసియేషన్లో నేను కూడా ఒక మెంబర్గా, నేను వాళ్ళ లక్కీగా I have that a chance to talk to, అంటే వాళ్ళతో మాట్లాడే ఒక ఛాన్స్ కూడా ఉంది. ఈవెన్ నాసా సైంటిస్ట్ ఒక ఒక సతీష్ రెడ్డి గారితో కూడా నాకు I have an access. So ఏంటంటే అంత సతీష్ రెడ్డి గారి గురించి చెప్తే మనకు బోల్డన్ని లక్షల సైట్లు వస్తాయి వాటి, అంటే అంత పెద్ద పెద్ద వాళ్ళు కూడా మనకి డైరెక్ట్గా మాట్లాడే అంత యాక్సెస్ మనకి ఉంది. అంటే కారణం ఏంటి అంటే ఇవన్నీ చెప్పాల్సింది ఏంటి అంటే, ఇవన్నీ నేను నన్ను నేను బూస్ట్ చేసుకోవడానికో లేకపోతే నా గురించి ఏదో చెప్పడానికి కాదు, కానీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సో మరలా ఒక్కసారి వెనక్కి వద్దాం. మన మైండ్ అన్నిటికీ అంటే నేను చెప్పేవన్నీ కూడా మీరు నిజమని నమ్మితే నమ్మండి, కానీ ఒకటి నిజం, మీరు అన్ని బాడీస్కి సేమ్ అవ్వకపోవచ్చు. సో కొంతమందికి ఒక్కొక్క రకం అవ్వచ్చు. కాబట్టి మీరన్నీ కూడా చెక్ చేసుకోండి, మీ మీద మీరే ప్రాక్టికల్గా చేసుకోండి. మీ బాడీ మీకు ఒకటి చెప్తుంది, ఇదిగో ఇది తిను, ఇది తినకూడదు, ఇది తినడం వల్ల నష్టం చెప్తుంది, అన్నీ చెప్తుంది మీకు. అది నమ్మడానికి ప్రయత్నం చేయండి సార్. తర్వాత నేను నేను చదివే పుస్తకాలు కూడా ఒక ఒక WHO certified విషయాలు, లేకపోతే ఎలాగ మనకి అన్నీ కూడా నేను ఒక ఏంటిది దాన్ని ఏమంటారు, కొలబద్దలు కొన్ని ఉంటాయి. అంటే కొన్ని ఇంత ఇది ఇలాగ ఉండాలి, ఇలా ఉండాలి, ఇది చేయాలి, పలానా పుస్తకాల్లో ఇది ఉండాలి అని చెప్తారు కదండి. అట్లా అవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాను. సో బిఎంఐ ఎంత ఉండాలి, అదే నిజంగా ఈ యొక్క ఈ రోజుల్లో మనం అందరూ ఏం చేస్తున్నారంటే చాలామంది క్యాలరీస్ లెక్క పెట్టుకుంటున్నారు. క్యాలరీస్ నిజంగా క్యాలరీస్ వలన అవుతుందా, లేకపోతే ఎక్కువ తిన్న వాళ్ళు కూడా సన్నగా ఉంటున్నారు, తక్కువ తిన్న వాళ్ళు లావుతున్నారు, ఏంటి ఇవన్నీ, ఇలాంటివన్నీ కూడా చాలా విషయాలు నేను రీసెర్చ్ చేస్తున్నాను. సో మీరు నా యొక్క వీడియోలు చెక్ చేస్తే అవన్నీ కూడా మీకు కనబడతాయి. అట్ the same time నేను హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అని కూడా నేను ఎప్పుడూ చెప్పను.
నేను మొదటి రోజు నుంచి అదే చెప్తున్నాను. మీరు నేను నా మీద ప్రాక్టికల్గా చేసుకుని, నా మీద నేను నేనే చేసుకుని నేను ఈరోజు మీకు చెప్తున్నాను. సో ఈరోజు నేను మైండ్ గురించి నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే, ఎందుకో నాకు ఈ మధ్య చాలా విషయాలు థాట్స్ అన్నీ కూడా నాకు మైండ్ చుట్టూయే తిరుగుతున్నాయి. ఎందుకంటే నేను ఒక అద్భుతమైన పుస్తకం చదువుతున్నాను, మిలియనీర్స్ మైండ్ అని. మిలియనీర్స్ మైండ్ ఎలా ఉంటుంది, మన మైండ్ ఎలా ఉంటుంది, ఇందాక చెప్పాను కదా. ఏంటంటే వాళ్ళు మనము సేమ్ సేమ్ మనలాగే రెండు కళ్ళు రానుకున్నారు. కానీ వాళ్ళలో ఉన్నది ఏంటంటే చెప్పాను కదా, అవుట్ ఆఫ్ బాక్స్ థింక్ చేస్తారు, ఎక్కువగా అన్వేషిస్తారు, ఎక్కువ కష్టపడతారు, అంటే మనకంటే ఎక్కువ కష్టపడతారు, ఇంకా అవకాశాలను అందిపుచ్చుకుంటారు, వచ్చిందాన్ని డిస్టర్బ్ అయిపోయి బుర్రలు పాడు చేసుకొని ఎమోషనల్ అయిపోయి అట్లా ఏం చేయరు వాళ్ళు. నెక్స్ట్ స్టెప్ ఏంటనుకుంటూ వెళ్తారు. ఇంకా అలా ఆ ఫెయిల్యూర్స్ని స్టెప్పింగ్ స్టోన్స్గా చేసుకుంటే ఇట్లా ఎన్నో అందులో చాలా థాట్స్ ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పడం లేదు, కానీ మీరు కూడా చదవండి పుస్తకం. సో ఇప్పుడు నేను హెల్త్ దగ్గరకు వచ్చేటప్పుడు కూడా అదే సూత్రాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నా గురించి నేను చెప్తాను. మొదట మేము ఒక ఏంటది కొన్నిసార్లు మేమేంటే కొన్ని వర్క్షాప్స్ చేస్తూ ఉంటాం. దానిలో కొన్ని క్వశ్చన్స్ ఇస్తూ ఉంటాం. మా యొక్క టీం మెంబర్స్ అందరు కూర్చోబెట్టి ఒక పేపర్ ఇచ్చి ఒక ఎగ్జామ్ లాగా వాళ్ళతో రాయిపిస్తాం. ఏంటంటే మీ డ్రీమ్స్ ఏంటి అసలు ఇలా చెప్పుకొస్తూ మీలో ఉన్న అసెట్స్ ఏంటి, మీలో ఉన్న ఆ యొక్క ఫ్లాస్ అనొచ్చు, లేకపోతే మీలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా రాయిస్తుంటాం. అలా రాసినప్పుడు నా మధ్య నా మీద నాకు రాస్తే ఇంత పొడవు వచ్చినాయి. నిజంగా చెప్తున్నాను, నేను చాలా టాలెంటెడ్ అని మీకు చాలామందికి తెలుసు. నిజంగానే నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు నేను అదే చెప్తున్నాను. ఫోర్టీన్ ఇయర్స్లో కూడా నా డిప్లొమా ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉంటారు, అన్ ఎప్పుడు అర్ధరాత్రి తెల్లారు లేచేటప్పుడు నేను కళ్ళు తెరిసే ఉండేదాన్ని ఎప్పుడు. అంటే తెల్లవారు ఫోర్ టు ఫైవ్ ఎప్పుడు ఈ రోజు వరకు ఫోర్ టు ఫైవ్ మధ్యలో లేకుండా రోజు రోజు ఒక్కరోజు ఉండదు. ఫైవ్ ముందే నేను లేచిపోతాను. సో లే ఈ అంటే అక్కడి నుంచి మొదలు పెడితే అన్ని విషయాలు చక్కగా పాటలు పాడతాను, చాలా ఫస్ట్ ప్రైజులు కూడా వచ్చింది ఒకప్పుడు, ఇలాంటివన్నీ ఉన్నాయి. మంచిగా మాట్లాడతాను, సహనం ఉంది, లేకపోతే ఇలాగ అందరిని ఎప్పుడు సంతోషంగా ఉంటాను, పెద్ద ఎంత సమస్యలు వచ్చినా తట్టుకుంటాను, ఎవరైనా గట్టిగా అవమానించినా కూడా ఒక్క నిమిషం బాధపడి రెండో నిమిషంలో మర్చిపోతాను, శత్రువుని కూడా ప్రేమిస్తాను. ముఖ్యంగా అందరికంటే నాకున్న కొంచెం ఉన్న దాంట్లో మంచి లక్షణం ఏంటంటే వీళ్ళు వాళ్ళు భేదాలు లేకుండా అందరినీ ఒకేలా చూసి అందరినీ ప్రేమిస్తాను. వాళ్ళు ఒకవేళ ఎవరైనా వస్తువులు పగలగొట్టినా కూడా ఎప్పుడు కూడా నేను ఆ వస్తువులు ఏదైనా పాడు చేసినా కూడా నేను ఎప్పుడు వాళ్ళు బాధపడను. సో వాళ్ళ మనుషులకి ఎక్కువ వాల్యూ ఇస్తాను. ఇలాంటి చాలా చాలా లో మంచి మంచివే ఉన్నాయి నా నా దగ్గర లక్షణాలు, నేను లేవని నేను చెప్పను. అంటే ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. నేను బుక్స్ ఆ బుక్స్ రాశాను, ఆ బుక్ ఆథర్ని హాఫ్ అన్ అవర్లో కార్ నేర్చుకున్నాను. అది కూడా ఇప్పుడు నైంటీ సెవెన్లోనే నేను కారు నేర్చుకున్నాను. అది కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్లో నేర్చుకున్నాను. సో ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటే చాలా ఉంటాయి పొడవు. భయం అంటే ఉండదు. నాలుగు పుస్తకాలు రాశాను, ఒక రెండు పుస్తకాలు ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. సో ఇలాగ చామతాడంత పనులు నేను నా ఇంకా మీరు నన్ను అడిగితే ఇంకా నాకంటే మీకు చాలా మందికి ఎక్కువ తెలుసు. చాలా నాకు నా యొక్క టాలెంట్స్ ఉన్నాయి. సో ఈరోజు నేను చెప్పాలనుకున్నది కూడా అదే ఏంటంటే, మీ టాలెంట్స్ ఎన్ని ఉన్నా మనం ఇంకా సక్సెస్ఫుల్ కాదు అంటే అర్థం ఏంటి అంటే, నేను ఈరోజు నేను చెప్పాలనుకున్నది అదే. అర్థం ఏంటంటే మీలో నాణ్యానికి ఒకవైపే ఉంటాయి, ఇది రెండో వైపు కూడా ఉంటాయి. ఏంటంటే నాలో చాలా నెగిటివ్ థింగ్స్ ఉన్నాయి. ఏంటా నెగిటివ్ థింగ్స్ అని నాకు నేను చెప్పుకోగలను. చాలామందికి ఎవరైనా చెప్తే కొంచెం బాధేస్తుంది కూడా. సో ఎవరైనా చెప్పినప్పుడు మీరేమంత కృంగిపోవద్దు, కానీ ఒకవేళ చెప్తే ఓకే వాళ్ళు చెప్పారు కాబట్టి ఇలా అలా మాట్లాడుకోవాలని మనం సెట్ చేసుకోవడం కూడా మంచిది. అంతా ఎందుకు ఇప్పుడు యూట్యూబ్లో ఎంతసేపు ఎక్కువసేపు చెప్తే మాకు వినలేకపోతున్నాం, కొంచెం తగ్గించి చెప్పన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అది కూడా నేను తీసుకోవాలి, నేను ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. కానీ ఒక కాన్సెప్ట్ చెప్పేటప్పుడు మొత్తం చెప్పకపోతే మళ్ళీ దాని ఒక వాల్యూ ఉండదని ఫుల్ కాన్సెప్ట్ చెప్తున్నాను. సో ట్రై చేసిన అందరికీ ఎవరు ఎక్కువ మందికి వెళ్ళిపోవాలి నాకు ఏం ఆలోచన లేదు కాబట్టి నా ఫ్రెండ్స్ వరకు వింటే చాలు. So I'm I'm telling you all these are my assets, అంటే ఇలా నాకు టాలెంట్సే. కానీ why I'm not successful in many ways అంటే నేను ఎన్నో సంవత్సరాలుగా నేను బిజినెస్ ఫీల్డ్లో ఉన్నాను, లేకపోతే ఇవన్నీ ఉన్నాను, రెండు స్కూల్స్ రన్ చేసి ఇవన్నీ మంచి మంచి పనులు చేసి అయినా కూడా నేను ఎందుకు నేను సక్సెస్ఫుల్ కాదు అని నాకు నేను పరీక్షించుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నాలో ఏవైతే నేను మంచి అనుకుంటూ నేను సూపర్ అనుకుంటూ నన్ను నేనే హ్యాపీగా అనుకుంటున్నానో అవే నా పాలిట కొన్నిసార్లు అంటే నేను ఆలోచించే విధానమే కొన్నిసార్లు అది రాంగ్ అని నాకు అర్థమవుతుంది. అంటే అది కూడా నాకు దగ్గర ఉన్న వాళ్ళు చెప్తున్నప్పుడు ఏ ఏదైనా అతి సర్వత్రా వర్జేయత్ కదా. అంటే ఇప్పుడు నేను ప్రేమ చూపించాలి, అందరి మీద ప్రేమ చూపించాలి, నో డౌట్. ఎందుకంటే దేవుడు నాలో ఉన్నప్పుడు దేవుడి లక్షణాలు నాలో ఉండాలి. సో నేను అందరినీ ప్రేమించాలి, వాళ్ళు తప్పు చేసినా పాప ఏం చేసినా వాళ్ళని ప్రేమించాలి, అవన్నీ okay. At the same time తప్పు చేసినప్పుడు వాళ్ళని విడిచిపెట్టక్కర్లేదు, కానీ కొంచెం వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం దూరంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. అలాగే ప్రేమ ఏంటిది, అందరినీ ప్రేమించేస్తే ఏమవుతుంది, అందరూ అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇట్లా ఇలా ప్రతి చిన్నదానికి నా ప్లస్ పాయింట్సే కొన్నిసార్లు నేను అపాత్రదానాలు చేయటమో, లేకపోతే ఇలాగ ఏదో చేయటమో, కొంతమంది నన్ను మోసం చేయటమో, ఇలాగ ఏదో ఒకటి నన్ను విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నా బంధువులు ఉన్నారు, నా సొంత వాళ్ళు ఉన్నారు, అందరూ వదిలిపెట్టేసి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను చేసిన మేలుకి ప్రతిగా కీడు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా ఎన్నో జరిగినాయి. సో ఇవన్నీ కూడా నేను ఒక్కసారి నేను అంటే మీరు నా నాకు జరిగినాయి మీకు కూడా జరుగుతాయి కాబట్టి మీరు టాలెంటెడ్ కాదని అట్లా నా గురించి నేను చెప్తున్నాను, మీరు కూడా మీరు చూసుకోండి. సో మీలో కూడా ఎన్నో టాలెంట్స్ ఉన్నాయి, మీకు ఎన్నో పవర్ఫుల్ పవర్స్ ఉన్నాయి. మీ బాడీ లోపల దేవుడు ఉన్నాడంటే చాలా పవర్స్ ఉన్నాయి. ఈవెన్ మైండ్ కూడా అంటే ట్రిల్ అంటే ఎనర్జీ ఎంత ఉంది అనే దానికి ఏంటంటే అసలు దాని గురించి చెప్తేనే మనకు ఒక వన్ అవర్ టూ అవర్స్ చెప్పచ్చు. అంత పవర్ మీకు మైండ్లో ఉంది. ఏ అంత ఐన్స్టీన్ కూడా చాలా తక్కువ పాయింట్స్, అంటే కనీసం టెన్ పర్సెంట్ కూడా ఎవరు యూజ్ చేసుకోరట బ్రెయిన్. అంత మన మన కంప్యూటర్స్ కంటే కూడా ఎంత అంటే అడ్వాన్స్డ్ ఇది కంప్యూటర్ ఏది అంటే మన మైండ్. ఈరోజు ఇప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, నాలోనే ఇన్ని టాలెంట్స్ ఉన్నా కూడా నేను ఎందుకు సక్సెస్ఫుల్ కాదు, లేకపోతే నేను ఎందుకు నేను అనుకున్నది చేయలేకపోతున్నాను అనేటప్పుడు కూడా ఇక్కడ కూడా ఏమొచ్చిందంటే మళ్ళీ మీరు తీసుకునే ఇన్పుట్టే, ఏదర్ ఫుడ్ are చూసే కన్ను కావచ్చు, మీరు వినే చెవుల్లోకి వెళ్ళేది కావచ్చు, అవన్నీ లోపల ఉన్న బ్రెయిన్ని డ్యామేజ్ చేస్తున్నాయి.
ఒకటి మీరు తినే ఫుడ్, లేకపోతే మీరు వినే మాట చెవిలో చెల్లుతుంది. అంటే లోపలికి వెళ్ళినవి ఏం చేస్తున్నాయి? మా యొక్క ఆలోచనలు అవన్నీ కూడా చెడ్డ తలంపులు అవన్నీ కూడా లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నాయంటే అవి ఎంతో కొంత డ్యామేజ్ చేస్తున్నాయి. అఫ్కోర్స్ తినే ఆహారం ఎలాగో బయటికి వెళ్ళిపోతుంది, అది వేరే సంగతి. బట్ లోపలికి వెళ్ళే చెడు అనేది ఉంది చూడండి, అది లోపలికి వెళ్ళి చాలా డ్యామేజ్ చేస్తుంది. సో ఇప్పుడు మీరు కంటిన్యూస్గా మీరు మాట్లాడే మాటలు కూడా, మీరు ఏదైతే పదే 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 మాట్లాడుతున్నారో ఆ పదాలు కంపల్సరీగా మీకు డ్యామేజ్ చేస్తాయి. సో మీ ఆరోగ్యాన్ని, లేకపోతే మీ యొక్క సక్సెస్ని, లేక ఇంకా ఏదైనా దాన్ని, మీ సంతోషాన్ని, మీ యొక్క పీస్ ఆఫ్ మైండ్ని, లేకపోతే ఇట్లాగా what ever you are అంటే అంటే ప్రజెంట్ లేవు అనుకుని మీరు అనుకుంటున్నారో అవన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే ఈ లోపల ఉన్న ఆ యొక్క ఈ ఈ జస్ట్ ఈ పార్ట్లో ఉన్న సమస్త ఇంద్రియాలు కావచ్చు, లేకపోతే ఆ బ్రెయిన్లో ఉన్న ఆ యొక్క న్యూరాన్స్ కావచ్చు, ఏవైనా సరే. సో ఇప్పుడు దాన్ని కనుక మనం మార్చుకోగలిగితే, దాన్ని కనుక కరెక్ట్గా ట్యూన్ చేసుకోగలిగితే మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. అంటే మీరు ఇక్కడ ఇక్కడ చేతిలో ఉన్నప్పుడే మీరు తింటున్న మీ బౌల్లో రోజు చెక్ చేసుకోండి. అంటే ముందు ఆహారం గురించి చెప్తాను, తర్వాత బ్రెయిన్ గురించి కూడా చెప్తాను. సో ఫస్ట్ మీరు మీ చేతిలో ఉన్న ఆహారాన్ని ఒక్కసారి చూడండి. దీనిలో ఏం న్యూట్రిషన్ ఉంది, ఎన్ని కార్బ్స్ ఉన్నాయి, సో ఎంత ఏంటిది ప్రోటీన్ ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది, సో ఫైబర్ ఎంత ఉంది, తర్వాత ఇందులో ఫ్రూట్స్ ఉన్నాయా, ఫ్రూట్స్ తినొచ్చా, ఏ ఫ్రూట్ తినాలి, ఎంత ఎంత క్వాంటిటీ తినాలి, ఏ ఆకుకూరలు తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి. సో ఇలాగా ప్రతీది లెక్క పెట్టుకోండి. సో ఈరోజు తిన్నప్పుడు మీకు ఆ రోజు జరిగింది ఏంటి నోట్ చేసుకోండి. అంటే ఒకటి రెండు లేకపోతే ఒక రెండు నెలలు మూడు నెలలు మీ మీద మీరు శ్రద్ధ పెట్టుకుని దాని మీద కన్సిస్టెంట్గా అంటారు, కన్సిస్టెన్సీ పర్సిస్టెన్సీ ఇన్నిట్లో కూడా ఉండాలి. సో ఇప్పుడు ఏంటంటే మీరు చూడండి, చెక్ చేసుకోండి. If you feel that your అంటే అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది, మీకు ఏ సమస్య లేవు, గ్యాస్ట్రిక్ రావట్లేదు, లేకపోతే మీకు గట్స్ హెల్త్ రావట్లేదు, ప్రాబ్లమ్స్ ఏమి రావట్లేదు, లేకపోతే ఇట్లాగ అన్నీ చెక్ చేసుకొని మీకు అంత పర్ఫెక్ట్గా అన్నీ జరుగుతున్నాయంటే, లేకపోతే వాటర్ తాగట్లేదు, ఎక్కువ వాటర్ తగ్గించుకున్నారు. ఈ మధ్యకాలం నేను చాలా వాటర్ తగ్గించాను, అంటే అది ఏ కారణమైనా కావచ్చు కాక. సో దానివల్ల ఏమైందంటే నాకు సడన్గా నా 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 చర్మం నాకే తెలిసి నాకు నాకు చెప్పేస్తుంది, నా నా స్కిన్ నా బాడీ అన్నీ చెప్పేస్తుంది. సో నేను మీరు ఆలోచించిందంటే ఎంత వాటర్ తగ్గిపోతే అంత మీరు ఆ డిహైడ్రేషన్ గురైపోయి మీ బాడీలో ఉన్న ఆ తేమ పోయినప్పుడు ఏమవుతారంటే మీరు డల్ అయిపోతారు, మీ స్కిన్ డల్ డల్ అయిపోతుంది. సో ఎక్కువ వాటర్ తాగాలి. అలాగే ఫ్రూట్స్ కూడా ఏంటంటే నేను ఒక రెండు నెలలు మాత్రం మీరు ఫ్రూట్స్ అంటే డైట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఫ్రూట్స్ తినొద్దు. బట్ వన్స్ డైట్ అయిపోయిన తర్వాత రోజుకి ఒక కొంచెం శ్రేష్టమైన ఫలాలు, అన్నీ కాదు, లైక్ పొమోగ్రనేట్ లాంటివి, ఇట్లా కొన్ని పేర్లు చెప్తాను ఇంకోసారి ఎప్పుడైనా. సో అట్లా మీరు మంచి మంచి కొంచెం అంటే రిచ్ ఫుడ్ ఉంటాయి కదా, కానీ ఐరన్ ఫుడ్ ఉండేది ఇలాగా కొన్ని సెలెక్ట్ చేసుకొని అలాంటివి రోజుకి కొంచెం మాత్రమే, మరీ ఎక్కువ కాదు, అట్లా కొంచెం తినేలాగా చేసుకోండి. అట్లాగా మీరు చూసుకోండి. సో ఇప్పుడు నేను ఈరోజు చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ఈ యొక్క ఏంటిది మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటలే తినేలాగా చూసుకోండి. ఒక థర్టీస్లో దాటిన వాళ్ళందరూ కూడా, ట్వంటీస్ థర్టీస్ దాటిన వాళ్ళందరూ కూడా only twice a day correct food తినడానికి, అది కూడా ఆ యొక్క ఎయిట్ అవర్స్లోనే తినడానికి. ఒకవేళ ఇంక ఎక్స్ట్రా తిన్నా కూడా ఆ ఎయిట్ అవర్స్లోనే తినేలాగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. Only twice in eight hours. మిగిలిన పదహారు గంటలు కూడా కంప్లీట్గా, కొంతమంది అయితే చెప్తున్నారు అసలు వాటర్ కూడా తాగొద్దు అనేస్తున్నారు. బట్ టేక్ లిటిల్ వాటర్, ఎందుకంటే బాడీలో ఉన్న అంటే మూమెంట్లు అన్నీ పర్ఫెక్ట్గా జరగాలంటే వాటర్ అనేది చాలా అవసరం అండి. బ్లడ్ ఫ్లో అన్నీ అవ్వాలన్నా కూడా చాలా అవసరం అండి. కాబట్టి కొంచెం వాటర్, కాబట్టి ఎక్కువ వాటర్ మాత్రం నైట్ తీసుకోవద్దు, అది కూడా చాలా అనర్థమే. మీరు ఎక్కువ వాటర్ తీసుకుంటే మెలకు వచ్చేస్తుంది, సో మీరు మధ్యలో డిస్టర్బ్ అవుతారు. కాబట్టి వాటర్ కూడా ఎక్కువ తీసుకోవద్దు. మీకు బాడీలో ఆల్రెడీ దాచిపెట్టుకుంటుంది కావాల్సినంత వాటర్ శరీరం, కాబట్టి ఆ శరీరం అది యూటిలైజ్ చేసుకుంటుంది రాత్రులు. మీరు ఎంతసేపు మీరు వెళ్ళ అంటే పడుకున్నప్పుడు కూడా చక్కగా అది కావాల్సినంతగా మీరు అది యూటిలైజ్ చేసుకుంటారు. కాబట్టి దాని గురించి మీరు వరి అవ్వకండి. సో నైట్ తక్కువ వాటర్ మాత్రం తీసుకోండి, మరీ తీసుకోవద్దని చెప్పను, తీసుకోకుండా ఉండగలిగితే ఓకే, that's all. కానీ ఈ హార్ట్ స్ట్రోక్స్ అవన్నీ రావడానికి కొంచెం వాటర్ తీసుకోకపోవడం కూడా ఒక కారణం అవుతుంది కొన్నిసార్లు. మరీ ఎనర్జీ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ లేకపోయినప్పుడు కూడా మీరు, లేకపోతే విటమిన్ పర్ఫెక్ట్ విటమిన్స్, బి విటమిన్లు, డి విటమిన్ అలాంటివి లేకపోయినా కూడా మీరు హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ రావడానికి, ఈవెన్ ఒమేగా త్రీ లాంటివి బాడీలో లేకపోయినప్పుడు కూడా ఇవన్నీ కూడా మీకు హార్ట్ స్ట్రోక్స్. కాబట్టి మీరు ఆ నైట్ పడుకునే విషయంలో మాత్రం, పడుకునే తర్వాత మాత్రం, ఎందుకంటే మెటబాలిజం అంతా డౌన్ అయిపోతుంది. కాబట్టి ఈవినింగ్స్ ఎప్పుడు కూడా మీరు ఏమి తినకుండా చూసుకోండి. సో ఇది నేను చెప్ప ఈరోజు చెప్పాల్సిన దానిలో ఇంకా టైం అయిపోయి చెప్పలేకపోయాను. సో ఫుడ్ ఒక్కటే అలాగే కాదు, అలాగే మైండ్ కూడా. మీకు ఎవరైనా ఏదైనా ఒక చెవులోకి వేస్తున్నప్పుడు ఈ చెవు లోపలికి వెళ్ళి ఈ చెవులో వదిలేయండి అంటారు. ఈ చెవులో కూడా కాదు, అసలు ఇటు లోపలికే వెళ్ళనివ్వకండి, ఇక్కడ వదిలేయండి. ఎవరైనా బ్యాడ్ న్యూస్లు చెప్తున్నప్పుడు, లేకపోతే ఆ రాజకీయ నాయకులు చెప్తున్నప్పుడు నెమ్మదిగా దా జారుకోండి. సో మీకు బ్రెయిన్లో ఎవరైనా ఒక విత్తనాలు వేస్తున్నప్పుడు ఇది మంచిది అది మంచిది అని యూట్యూబ్లో ఆ ట్యూబ్లో ఏదో చెప్తా ఉంటారు కదా, అవి విన్నప్పుడు అది ఎంతవరకు నిజం అని తెలుసు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కూడా ఏంటంటే సరదాగా చూసి అక్కడ వదిలిపెట్టేయండి. బట్ మీరు ఏం చేస్తారంటే మీరు మీరు రీసెర్చ్లు చేసుకోండి, మీ మీద మీరే రీసెర్చ్ చేసుకోండి, మీ మీరు పుస్తకాలు చదవండి. సో రియల్గా ఇవి నేను కొన్ని పుస్తకాలు సజెస్ట్ చేస్తూ వస్తున్నాను మీరు కొంతకాలంగా, ఒకసారి ఒక సీడ్ కూడా చేశాను. సో అలాంటి కొన్ని పుస్తకాలు చదవండి. సో మంచి మంచి బుక్స్లోంచి తెలుసుకోండి. సో అప్పుడు మీరు ఏముంటుంటే మీరు అది ఏది కరెక్ట్ ఏది నిజం వీలైతే విశ్లేషించుకోండి. ఇలా చేసుకుంటూ మైండ్ని పర్ఫెక్ట్గా ఉంచుకోండి. ఇందాక చెప్పాను కదా, సక్సెస్ఫుల్ పీపుల్ అన్నీ సేమ్ టు సేమ్ అలాగే చేస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, డిఫరెంట్గా చేస్తారు కదండి. రామోజీ గారు పచ్చళ్ళు అమ్మారు కదా అని పచ్చళ్ళు అమ్మిన వాళ్ళందరూ రామోజీలు అవరు కదండి. సో నిజంగా చెప్పాలంటే పచ్చళ్ళు ఎక్కడ అమ్మినప్పుడు మనకు రామోజీ గారు కనపడరు, ఒక పేపరు దగ్గర కనపడరు, ఎడిటోరియల్ రాసినట్టు కూడా మనకి ఎప్పుడు తెలియదు. ఒక సినిమా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన సినిమాలు ఏమి డైరెక్షన్ చేసినట్టు ఎక్కడ కనపడదు. లేకపోతే ఈటీవీ దగ్గరికి వెళ్ళి అవన్నీ ఏది ఇవాళ ఏం ఛానల్ వస్తాయి అవేమి చూసినట్టు ఏమీ ఉండదు మనకి. అన్ని ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ని ఎలాగా మేనేజ్ చేయాలో అది మాత్రమే అతనికి తెలుసు. కాబట్టి మీరు ఇప్పుడు టాలెంటెడ్ కాదా, నో ప్రాబ్లం.
ఇందాక చెప్పాను నా టాలెంట్స్ ఎన్ని ఉన్నాయి, ఇన్ని టాలెంట్స్ ఉన్నా నేను ఎందుకు సక్సెస్ఫుల్ కాలేదు అని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకు సక్సెస్ఫుల్ ఇన్ the sense బోల్డంత కోటీశ్వర్లు అయితే నేను కాదు, లేకపోతే ఇంకా చాలా ఇంకా ఏదో అని కాదు. అంటే అంటే నేను ఎప్పుడు కూడా డబ్బులతో మనం కొలవక్కర్లేదు, కానీ డబ్బులు మాత్రం అన్నిటికంటే మేజరే. ఆ విషయంలో మాత్రం నేను నేను కూడా ఒప్పుకోవాల్సి. మీరు డబ్బులు ఉంటే మీరు ఎంత పెద్ద పనులైనా చేయొచ్చు. సరే, మనం డీవియేట్ అవ్వట్లేదు. ఒకే ఒక పాయింట్ ఏంటంటే మైండ్లో మీరు స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే బాడీ తగ్గడం విషయంలో కావచ్చు, బాడీలో ఉన్న ఆరోగ్యం విషయంలో కావచ్చు, అది కూడా జాగ్రత్తగా మీరు ఇంటేక్. సో లోపల ఉన్నదే బయటికి మీకు వస్తుంది. బ్యూటీ అంటే లోపల, బయట కాదు. డార్క్గా ఉన్నా పర్వాలేదు, మీ ముక్కు ఇంత చిన్నది ఉన్నా పర్లేదు, ఇంత పెద్ద కిలోమీటర్ పొడవున్నా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, మీరు నల్లగా ఉన్నా పర్లేదు, తెల్లగా ఉన్నా. బట్ when అంటే ఇప్పుడు నేను అదే చెప్తాను, పీటీ ఉషా చాలా అందగత్తని చెప్పచ్చు, లేకపోతే సచిన్ టెండూల్కర్ చాలా హైట్ అని చెప్పచ్చు, ఏం చెప్ప ఎవరు ఎవరైనా కావచ్చు కావచ్చు. అదే అమితాబ్ బచ్చన్ ఫస్ట్ టైమే రిజెక్ట్ చేయబడ్డాడు. కాబట్టి ఎవరు ఎవరు సొంతంగా అన్నీ మనకు తెలిసి కూడా వృద్ధాప్యంలో కూడా కేఎఫ్సి ఆయన ఏం చేశాడు, సక్సెస్ఫుల్. కాబట్టి ఇక్కడ ఏది కొలవద్దు కాదండి, మీరు చిన్నవారా పెద్దవారా దాని ఈ రోజు మీరు నిర్ణయం తీసుకోండి. నేను ఈరోజు ఫిఫ్టీస్లో ఉన్నాను కదండి, కానీ నేనంటాను ఇంకా నాకు ఫిఫ్టీ ఇయర్స్ ఉందంటాను, నేను ఇంకా బ్రతుకుతాను ఇంకా ఫిఫ్టీస్, అందుకే నాకు ఫిఫ్టీ అయిపోయిందని నేను ఎప్పుడు అనుకోను. సో నేను ఇంకా జస్ట్ ఫిఫ్టీ అనుకుంటాను. సో అట్లాగా మీ మైండ్ని ట్యూన్ చేసుకోండి. సో మీ ఆరోగ్యం అనేది మీ చేతిలో ఉంది. సో మీకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ముందు మైండ్ని స్ట్రాంగ్గా ఉంచుకోండి. క్యాన్సర్ వచ్చింది, అమ్మో బెంబేలు పడకండి. క్యాన్సర్కి ఏం రెండు మూడు రోజులు ఉపవాసం ఉంటే చాలు, అదే వెళ్ళిపోతుంది అంతే. అంత simple, as simple as like that. So అంటే ఒక కంటిన్యూస్గా మార్చేసుకోండి కడుపును అంతే. క్యాన్సర్ చచ్చిపోతే ఇప్పుడు అని అడగండి. క్యాన్సర్ క్రిమికి ఇంకా ఏమి ఇవ్వలేదు మీరు, గ్లూకోజ్ అంతే, అది పోతుంది అంతే. సో ఇట్లాగ ఎన్ని విషయాలు మనం తెలుసు, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి సో దేనికి మనం అధైర్యపడకూడదండి. ఆరోగ్యాన్ని కావచ్చు, లేకపోతే ఒక ఆపద వస్తుందని కావచ్చు, లేకపోతే ఒక ఒక చాలా టఫ్ సిచ్యువేషన్ కావచ్చు. నా జీవితంలో నేను ఇది పొందలేదు అనడానికి ఏమీ లేదండి. నేను పొందలేని టఫ్ సిచ్యువేషన్స్ అంటూ ఏమీ లేవు. మా సిస్టర్ ఒకసారి అంటే ఎందుకు అన్నీ నీకెలా జరుగుతాయని అని కూడా అనేది. నేను అదే అంటాను, because God is loving me so much, so that he is testing me a lot. బంగారాన్ని ఎక్కువ టెస్ట్ చేస్తారు, ఏదో రాయిని ఎవరు టెస్ట్ చేస్తారండి. సో I'm gold అనుకుంటాను అంతే. అట్లాగా మనం ప్రతిదానికి పాజిటివ్గా తీసుకోండి. సో లైఫ్ని హ్యాపీగా చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అలాగే మైండ్ని కూడా కాపాడుకోండి. సక్సెస్ఫుల్ లైఫ్ ఈ రోజు నుంచి మొదలెట్టినా కూడా సక్సెస్ అనేది అన్నీ కోల్పోయిన తర్వాత కూడా మీరు సక్సెస్ అవ్వచ్చు. చచ్చిపోవాలో, పారిపోవాలో, ఈ డిప్రెషనో అలాంటివన్నీ తీసేసుకోండి. సో ఇదొకటి కొంచెం ఎందుకో చెప్పాలనిపించింది. So I have given my views. So మీరు ఎంత టాలెంటెడ్ అయినా పర్వాలేదు, టాలెంట్స్ లేకపోయినా పర్వాలేదు, మీరు సక్సెస్ అవ్వడానికి అవి ఏవి అవరోధాలు కాదు. సో ఈవెన్ మీరు అనారోగ్యంలో ఒక కృంగిపోయి మొత్తం బెడ్ మీద అయిపోయినా పర్లేదు, మీరు మళ్ళీ తిరిగి లేచి బలం పొందుకోగలుగుతారు. ఎంత పవర్ఫుల్గా అంటే అంత జీవించగలుగుతారు. సో ప్రతి దానికి రెడీగా ఉండండి. Be happy, be strong. All the best. God bless you.